Srikanth, Srikanth, Srikanth.
Srikanth ఎక్కడున్నాడు? శ్రీకాంత్ ఇక్కడ లేడు, ఇండియాలో ఉన్నాడు. ఎవరిని పిలుస్తుందా Ayansh? శ్రీకాంత్ మామని పిలుస్తుందా పాప? ఎందుకు మీరు టవల్స్ అలా చేస్తున్నారు? టవల్ ఎందుకు కింద వేసావు? టవల్ ఎందుకు కింద పరుచుకున్నావు? ఆడుకుంటున్నారా? టవల్స్తో ఆడుకుంటున్నారా? మట్టి అవుతుంది మా, ఎలా పడుకుంటావు నైటు? ఎలా కప్పుకుంటావు? మట్టి. జాకెటా? సాక్సా? ఎందుకు అది అన్ని కింద వేస్తున్నావు? ఏం చెప్తున్నా ఆద్య? జోయ్ చెప్తున్నావు అన్నకి? నువ్వు కూడా బజ్జుంటున్నావా అన్న మీద? జోయ్ చెప్తున్నా అని నువ్వు బజ్జుంటున్నావా ఆద్య? అమ్మో కొడుతున్నట్టుంది, జో అయి చెప్తున్నట్లేదు వాడిని. జో అయి అలా చెప్తారా అంత గట్టిగా? బజ్జున్నావా అన్న మీద? బజ్జున్నావా? అన్న కూడా జో అయి చెప్పాడు ఆద్య. అన్న కూడా నీకు జో అయి చెప్తున్నాడు. ఇంకంటే లేమా? బొట్టుందా? లేదు, పాప తీసేసింది నాన్న బొట్టు. బొట్టు లేదు, తీసేసింది పాప, పడేసింది. అన్న జోయ్ చెప్తున్నాడు మా. ఏం చేసావు? జోయ్ చెప్పావా? టవల్ తెచ్చివాళ్ళ ఎందుకు ఆద్య? నీకు టవల్ కప్పడం కూడా వచ్చిందా Ayansh? పాపను బజ్జో పెడుతున్నావా? బజ్జుందా పాప? అమ్మో పాప నిద్రపోయిందా? కళ్ళు మూసుకుందా? వావ్, అయితే రేపటి నుంచి నువ్వే బజ్జో పెడతావా పాపని? రోజు నువ్వు బజ్జో పెడతావా? నువ్వు కూడా బజ్జుంటావా? పాప నువ్వు ఇద్దరు బజ్జుంటారా? అమ్మో.